తెలంగాణ ప్రజలకు శుభవార్త. కొత్తగా రేషన్ కార్డుల పంపిణీకి రంగం సిద్ధం. సో తెలంగాణ సర్కార్ మరొకసారి దరఖాస్తులు అయితే తీసుకోబోతుంది రేషన్ కార్డులకు సంబంధించి. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. త్వరలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ, ఫిబ్రవరి నెలాఖరు నుంచి దరఖాస్తుల స్వీకరణ, మీ సేవలో దరఖాస్తు చేసుకునే అవకాశం ఇచ్చారు. ప్రజా పాలనలో కూడా కొత్త రేషన్ కార్డుల కోసం పెద్ద సంఖ్యలో దరఖాస్తులు అయితే వచ్చినాయి. కొత్త రేషన్ కార్డు జారీపై రాష్ట్ర ప్రభుత్వం విధానపరమైన నిర్ణయం అయితే తీసుకుంది. ఫిబ్రవరి నెల చివరి వారంలో కొత్త రేషన్ కార్డుల జారీకి దరఖాస్తులు అక్కడ ఆహ్వానిస్తున్నట్లు పౌర సరఫరా శాఖ అయితే తెలిపిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా దరఖాస్తులు అయితే తీసుకున్నారు. తాజాగా కొత్త రేషన్ కార్డు దరఖాస్తులకు సంబంధించి దరఖాస్తు స్వీకరించాలని నిర్ణయం తీసుకున్నారు. అర్హులందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందేనని చెప్పి స్పష్టం చేశారు. సో ఇవి మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవాలన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే మీ సేవల ద్వారా ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది మనకి ఒకటి రెండు రోజుల్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వచ్చిన వెంటనే మీకు క్లియర్గా తెలియజేస్తాను ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటనేది. సో అందువల్ల మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ అయితే చేయండి.